హాయ్ ఫ్రెండ్స్, mevijayawadaammaye. Friends, మొన్న నేను చెప్పాను కదా ఆల్రెడీ మేము ఒక బర్త్డేకి అనేది మేము వెళ్ళామని. ఆ బర్త్డే సంబంధించిన వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ పాప పేరు వచ్చేసరికి హవి ఫ్రెండ్స్. ఈ పాప భరతనాట్యం డాన్సర్ కూడా, చాలా బాగా డ్యాన్స్ కూడా వేస్తుంది. వాళ్ళ పేరెంట్స్ ఏంటంటే ఈ బర్త్డేకి 8 కంప్లీట్ అయ్యి 9 వస్తాయి. సో 8 గిఫ్ట్స్ అనేవి వాళ్ళకి ఇచ్చారు. ఈలోపు పాప కేక్ కట్ చేస్తుంది. ఇంకా పిల్లలందరూ హడావిడి. నేను అందుకని వాయిస్లో బ్యాక్గ్రౌండ్ ఉన్న పిల్లల వాయిస్ కూడా నేను ఉంచేసాను, సందడి సందడిగా ఉంటుంది అని, మీకు కూడా బాగుంటుందని. ఇక్కడేమో డాన్సెస్ చేస్తున్నారు. అసలు ఫుల్ ఎంజాయ్ ఫ్రెండ్స్. చిన్నోళ్ళు లేరు, పెద్దోళ్ళు లేరు, అందరూ కూడా డ్యాన్సులు వేస్తూనే ఉన్నారు. అసలు అందులో హవి అసలు ఎక్సలెంట్ డాన్సర్. అసలు నాకైతే బాగా నచ్చింది. తన కాస్ట్యూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. అసలు ఆ స్పేస్ రావడం అనేది, ముందు హౌస్ ఫ్రంట్ అసలు ఇంత స్పేస్ ఉండేది ఇప్పుడు కాలంలో అసలు కనపడట్లేదు ఫ్రెండ్స్. చూసారు కదా, అంత స్పేస్ ఉండటం మాకు ఎంజాయ్ చేయడానికి కూడా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది. ముందు నేను అందుకే బ్యాక్గ్రౌండ్ ఉన్న సాంగ్స్ కూడా ఉంచేసాను. అలాగే ఏమన్నా ఇంకా డాన్సెస్ అయిపోయినాయి. తర్వాత ఇంకా పిల్లలకి ఫుడ్ అనేది మేము పెట్టేసాము. అందరు పిల్లల్ని లైన్గా కూర్చోబెట్టేసాము ఫ్రెండ్స్. ఇలాగా కింద కూర్చోబెట్టేసరికి వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుందని చెప్పి కూర్చోబెట్టి ఇలాగా భోజనాలు పెట్టేసాము. ఇటువైపు వచ్చేసరికి పెద్దోళ్ళు అందరూ తింటున్నారు చైర్స్లో. చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు ఫ్రెండ్స్ అందరూ కూడా. ఆ తర్వాత రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ఇచ్చారు. కేక్ ఇవ్వడం, కేక్ పీసెస్ ఇవ్వడం అలా చేసాము. ఆ తర్వాత గిఫ్ట్స్ ఎన్ని అయితే వచ్చాయో ఆ గిఫ్ట్స్ అన్నీ కూడా మేము కూర్చొని చూస్తున్నాం. అసలు చిన్నోళ్ళు లేరు, పెద్దోళ్ళు లేరు. చిన్నోళ్ళందరూ ఫ్రంట్ కూర్చొని, వెనకాల పెద్దోళ్ళందరూ కూర్చొని మేము కూడా ఆ గిఫ్ట్స్ ఏంటి ఏంటి అని చెప్పి ఎంత సందడి సందడిగా చేసాము. కానీ చాలా హ్యాపీగా అనిపించింది.
బర్త్డే పాప కన్నా మేము కూడా ఏ గిఫ్ట్ వచ్చిందో ఏ గిఫ్ట్ వచ్చిందో అని చెప్పి మేము కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
హర్ష తలా చేయండి, నేను పీకేను. అవి ఒకటి పీకలే లాగలేకపోతుందని.
మా చిన్నుగాడు అయితే అసలు హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ చేస్తాడు.
అది అది
అందులో వాళ్ళ అక్క హవి బర్త్డే అనేసరికి ఇంకా ఎంజాయ్ చేశాడు.
వాడు చూడవే,
లాస్ట్లో వాళ్ళిద్దరు దిగిన ఒక వెరైటీగా ఉంది ఫొటోస్, అన్ఎక్స్పెక్టెడ్ ఫొటోస్.
మైగ్రేన్
అవి కూడా నేను అటాచ్ చేశాను ఫ్రెండ్స్, చూడండి.
మ్యూజిక్ కూడా
మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి.
గ్లాస్ అన్నాం అనుకో, ఫైర్ వచ్చినట్టు light Tap అనుకో, ఇలా నొక్కితే ట్యాప్ సౌండ్, వాటర్ సౌండ్.
Please like and share and subscribe. mevijayawadaammaye. ఫ్రెండ్స్, నాదొక రిక్వెస్ట్, చాలామంది వీడియో చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదు. Please like and share and subscribe.
ఇది కొంచెం అడ్వాన్స్, వాటర్ వేస్తే ప్రెషర్ వస్తుంది, కుక్కర్ లాగా.
కూర్చో కూర్చో కూర్చో.
ఫైర్ గ్యాస్ వెలిగిస్తే ఫైర్ వస్తుంది.
చాలా ఉన్నాయి అమ్మా, ఎన్ని ఫస్ట్ తీయాలి, అన్నీ తీయాలి, అన్నీ తీయాలి.
అవన్నీ సెట్ చేయాలి నాన్న. అవి
ఇప్పుడు తర్వాత
రేపు మా అమ్మకే వంట ఉంటుంది.
అన్ని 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 విడిభాగాలు తీయాలి, అసెంబ్లీ తీయాలి.
అది నేను సెలెక్ట్ చేసుకున్న 9 గిఫ్ట్స్ 8 గిఫ్ట్స్లో ఉంటుంది. మా పిల్లలు అమ్మో నాకు కావాలి అది నాకు గిఫ్ట్ ఇవ్వలేదు నీకు,
దాని ఫస్ట్, దాని ఫస్ట్
అదిగో హవి అక్క చూడు, ఫోటో ఫ్రేమ్.
నువ్వు పెట్టుకోవచ్చు.
ఫోటో పెడుతున్నాను.
నీకు నచ్చిన ఫోటోలు పెట్టుకోవచ్చు.
ఇది మొత్తం చదిరేద్దాం.
నా గిఫ్ట్లన్నీ పక్కన పెట్టండి, పడుకుంటాను.
ఫోటో ఫ్రేమే అనుకుంటా అలా ఉందంటే.